చాలా రోజుల తర్వాత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి రావడం రావడమే మీడియా సమావేశం నిర్వహించారని, జగన్ టూ పాయింట్ ఓగా జగన్ ఆయనకు ఆయనే అభివర్ణించుకున్నారని, cine hero Rajinikanth two point Ola చిట్టి అయితే జగన్ టూ పాయింట్ ఓలో ఆయన పేరు చిట్టి రెడ్డి అని జనసేన తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ Kiran royal పేర్కొన్నారు. Tirupati press club లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన జనసేన నాయకులతో కలిసి మాట్లాడారు.
మా అన్న మామ జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం, పులివెందుల ఎమ్మెల్యే మీడియా ముందుకు వచ్చారు. రావడం రావడం ఈ సంవత్సరం మంచి కామెడీ, మంచి పంచులు, మంచి ఫన్నుతో ఆయన press meet జరిగింది నిన్న. రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా నవ్వుకునే విధంగా ఆయన ఒక press meet ఉంది. టూ పాయింట్ ఓ అంట. ఈయన కూడా రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు అభిమానించారు, ఓట్లేశారు. ఇప్పుడు మళ్ళీ టూ పాయింట్ ఓతో వస్తాడంట. ఈయన టూ పాయింట్ ఓతో కాదు ఫైవ్ పాయింట్ ఓతో వచ్చినా కూడా ఓటర్లు ఈయనకు ఓటేసే పరిస్థితులు లేరు. ఇప్పుడు ఆయన వన్ ఆయన టూ పాయింట్ ఓతో వస్తున్నా, స్పీడ్తో వస్తున్నా, కసితో వస్తున్నా అంటే సమస్య ఎవరికంటే ఇప్పుడు వీళ్ళ కుటుంబ సభ్యులు. వన్ పాయింట్ ఓలో బాబాయ్ వేసేసారు, టూ పాయింట్ ఓలో ఇంట్లో జాగ్రత్తగా ఉండమ్మ తల్లి విజమ్మ, షర్మిలక్క, భారతమ్మ. పడుకునేటప్పుడు హెల్మెట్లు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు వేసుకొని పడుకోండి. ఈయన టూ పాయింట్ ఓలో వస్తున్నాడంట. ఏ స్పీడ్లో ఏ స్పీడ్లో వస్తాడో ఎలా వస్తాడో తెలియదు, వాడుకుంటాడో తెలియదు. టూ పాయింట్ ఓలో అయినా చాలా వేగంగా వస్తా ఈసారి. కార్యకర్తలను చూసుకుంటానంట, కార్యకర్తలు వేసేయకుండా చూసుకోండి రాజకీయాల కోసం. ఎలాగో గొడ్డలి కత్తి కూడా పక్క పక్కనే ఉంది, గొడ్డలు ఉంది, కోడి కత్తి ఉంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితులు లేరని సంగతి ఆయనకు కూడా తెలుసు. మొన్న రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు చూసాం, డిప్యూటీ మేయర్ ఎన్నికలు, మేయర్ ఎన్నికలు, కౌన్సిలర్ ఎన్నికలు, అంతా మంచిగా వచ్చేసారు. ఇంకా పార్టీ ఖాళీ అయిపోవాల్సిందే. ఆయన ఈరోజు నేను నమ్మండి నా ఇంటర్వ్యూ కూడా పీకలేరు అంటే ఆల్రెడీ ప్రజలు పీకి పదకొండు కూర్చో పదకొండు ఇచ్చినారు నీకు, మొత్తం పీకేసి పదకొండు పెట్టినారు. ఆ పదకొండు కూడా పీకుతారు, ఇంకా ఆ పదకొండే ఉండేది, ఆ పదకొండు కూడా పీకుతారు. ఇంకా డైలాగులు కార్యకర్తల్ని వేరే పార్టీలో పోకుండానో లేదంటే కార్యకర్తల్ని మనోధైర్యం నింపాలనో కార్యకర్తల్ని కాపాడుకోవాలని ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి పాపం సతమతమై పిచ్చి పిచ్చి మాటలు two point zero, one point zero, five point zero. రజనీకాంత్కి two point ఓలో దిక్కులేదు పాపం ఆయనకి. ఆ సినిమా ఇలా ఇది మనం చూసుంటాం, జనం చూడలేదు, ఆదరించలేదు జనం. ఈయన వస్తాడు టూ పాయింట్ ఎందుకు ఆదరిస్తారండి?